పార్టీలు మూడు పార్టీలు కూడా ప్రభుత్వ రంగంలోంచి తప్పించడానికి వ్యతిరేకమే. ప్రధానంగా రూలింగ్ పార్టీ చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఎలియన్స్ తోటి ఉన్న జ జనసేన పవన్ కళ్యాణ్ గారు, అపోజిషన్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు, ముగ్గురు కూడా చాలా ఖచ్చితంగా దీన్ని ప్రైవేట్ అవనేమో అని చెప్పిన వాళ్ళే. అయితే మొన్న ప్రభుత్వంలోకి వచ్చిన కూటమిలో భారతీయ జనతా పార్టీ కూడా చాలా ప్రధానమైనటువంటి పాత్ర వహిస్తుంది. అక్కడ అధికారంలో ఉంది. భారతీయ జనతా పార్టీ వాళ్ళు వాళ్ళ ఫండమెంటల్గా క్యాపిటలిస్టిక్ ప్యాటర్న్ ఆఫ్ సొసైటీకే వాళ్ళ మద్దతు. ముందు నుంచి కూడా దేశానికి స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి సోషలిజాన్ని తీవ్రంగా వ్యతిరేకించినటువంటి పార్టీ ఆనాటి హిందూ మహాసభ, తర్వాత జనసంఘ్, తర్వాత భారతీయ జనతా పార్టీ. సో ఇప్పుడు ఈవేళ ఉన్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు తలుచుకుంటే ఇది ఆగిపోతుంది. ఎందుకంటే ఎవరో ఇంకా ఆయనకి అపోజిషన్ లేరు. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలోనే తీర్మానం చేయించాడు. చంద్రబాబు నాయుడు గారు ఈ కన్వీనర్కి ట్వంటీ ట్వంటీ వన్లో రాసిన లెటర్లో, లెటర్ అంతా చదవను, Simultaneously it is imperative that the Chief Minister of Andhra Pradesh has to join, అంటే అప్పుడు chief minister Jaganmohan Reddy, support and lead the struggle from the forefront. ఆయన ఇక్కడ విశాఖ ఉక్కు కన్వీనరు, విశాఖ ఉక్కు పరిశ్రమ పోరాట కమిటీ సెక్టర్ టూ ఉక్కు నగరం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ విశాఖపట్నం వారికి నారా చంద్రబాబు నాయుడు గారు యాజ్ లీడర్ ఆఫ్ అపోజిషన్ రాసినటువంటి లెటర్. ఈ లెటర్లో వీరి పోరాటాన్ని పూర్తిగా సమర్థిస్తూ బలపరుస్తూ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవడున్నాడో ఆ ముఖ్యమంత్రి లీడ్ చేసి మా అందరినీ కూడా తీసుకెళ్ళి ఈ ప్రైవేటైజేషన్ చేయడానికి జరుగుతున్న ప్రయత్నాన్ని ఆపడంలో ముందుండాలి అని ఆవేళ అదే ఆయన రాసింది. Chief Minister of Andhra Pradesh has to join, support and lead the struggle from the forefront. Let me reiterate that the elected representatives of T D P are ready to resign for the cause of Visakha Steel. Only our collective and united struggle will save the steel plant from privatization. Nara Chandrababu Naidu.
Same same.
రేపు మేము చెప్పేది కూడా అదే. చంద్రబాబు నాయుడు గారు ఆవేళ ఈ పోరాట కమిటీ కన్వీనర్ గారికి ఏదైతే సందేశం పంపారో ఆ సందేశాన్ని ఆయనే ముందుండి నడిపించగలిగినటువంటి అవకాశం ఈ మూడేళ్లలో ఆయనకే వచ్చింది. ఆయన ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలని కోరుకున్నారో ఈవేళ అది ఆయనే చేసి ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ని ఆపేటువంటి అవకాశం ఆయనకే వచ్చింది. దీన్ని ఆయన సద్వినియోగం చేసుకోవాలి. ఆవేళ జగన్మోహన్ రెడ్డి చెప్తే వినే పరిస్థితిలో మోడీ ప్రభుత్వం లేదు, కానీ ఈవేళ చంద్రబాబు నాయుడు గారు చెప్తే విని తీరాలి. మేము కుదరదు అనటానికి, అపాయింట్మెంట్ ఇవ్వనడానికి లేదు, నిమిషాల మీద పోతుంది గవర్నమెంట్. నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి లాగా కొత్తగా ఫస్ట్ టైం సీఎం అయిన మనిషి కాదు. ఈయనకి తెలుసు గవర్నమెంట్ని ఎలా దింపాలి, ఎలా వ్యతిరేకించాలి, అవసరమైతే మెజారిటీలో ఉన్న ప్రభుత్వాన్ని కూడా ఎలా తప్పించాలి, వీటిలో ఆయనకి ఎక్స్పర్టైజ్ ఉంది. ఇంత మంచి కాజు మీద ఏ కాజునైతే ఆయన బలపరిచారో ఇలాంటి కాజు మీద ఆయన చేస్తే చరిత్రలో చంద్రబాబు నాయుడు గారు మిగిలిపోతాడనమాట. కరెక్ట్గా ప్రజల కోసం వాడాడు ఆయనకున్నటువంటి పవర్. ఇవాళ వచ్చినటువంటి గవర్నమెంట్ దీని మీద ఆధారపడి ఉన్నటువంటి పరిస్థితి గతంలో వాజ్పేయి టైంలో వచ్చింది. అయితే వాజ్పేయికి మోడీకి చాలా పోలికలు ఎంత ఎతికినా దొరకవు. ఇద్దరు పూర్తిగా విరుద్ధం, ఒకే పార్టీ వాళ్ళు కానీ పూర్తిగా విరుద్ధమైనటువంటి వాళ్ళు. మోడీ గారిని కూడా లొంగదీయగలిగిన శక్తి ఈవేళ చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఉంది. ఏం లొంగదీయక్కర్లేదు. వీళ్ళ ఎలియన్స్లో క్యాపిటలిస్టిక్ ప్యాటర్నా సోషలిస్టిక్ ప్యాటర్నా అన్నది ఏ రోజు కూడా వీళ్ళు ఒక కామన్ మినిమం ప్రోగ్రాంలో రాలేదు. వీళ్ళ ఎల్సి వీళ్ళ ఎలియన్స్కి కారణాలు వేరు. ఈవేళ వీళ్ళ ఎలియన్స్లో ఉన్నటువంటి మెజారిటీ పార్టీలు, పవన్ కళ్యాణ్ గారు అయితే ఎంత తీవ్రంగా మాట్లాడారో అంత టీవీలో చూసాం. ఇక్కడ వచ్చి అడ్రస్ చేశారు చాలా చాలా తీవ్రంగా. ఎట్టి పరిస్థితుల్లో నాకు ఇప్పుడు కూడా నమ్మకం ఏంటంటే పవన్ కళ్యాణ్ ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా ఆలోచనలో పడ్డా పవన్ కళ్యాణ్ గారు జరగనివ్వడనే నా నమ్మకం. పవన్ కళ్యాణ్ గారిని కూడా నేను అడిగేది ఏంటంటే, మొన్న ఏదైతే హండ్రెడ్ పర్సెంట్ అమ్మేస్తున్నామని చెప్పారో ఆ స్టేట్మెంట్ వెంటనే విత్డ్రా అవ్వాలి. క్యాబినెట్ నిర్ణయం అయిపోయింది అని చెప్పిన నిర్ణయాన్ని వెంటనే పక్కన పెట్టి దీని మీద నెగోషియేషన్ స్టార్ట్ చేయండి. చాలామందికి ఉన్నటువంటి, నాకు కూడా ఉండేటువంటి ఒక అపోహ, ఒక అండర్స్టాండింగ్ మాకు ఏంటంటే, స్టీల్ ప్లాంట్లో జరుగుతున్నది ఉద్యోగుల పోరాటం. ఇక్కడ ఏదో ఉద్యోగం చేసుకుంటున్న వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగంలో అయితే అంత ప్రెజర్ ఎక్కువ ఉండదు, ప్రైవేట్ వాళ్ళు వస్తే మనల్ని ఎంతమందిని తీసేస్తారో ఎంతమందిని ఏం చేస్తారో తెలియదు. అంచేత స్టీల్ ప్లాంట్ యాజిటేషన్ అనేది మామూలు జనాలకి ఏం సంబంధం లేదంటే దాని మీద ఆధారపడ్డ కార్మికులు వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన గొడవే తప్ప వైజాగ్ జనాలకు కూడా ఏం సంబంధం లేదండి అనేదే ప్రచారంలో ఉంది. అయితే నిజానికి ఇది అది కాదు. ఉద్యోగం చేసుకునేవాడికి ఎక్కడైనా ప్రైవేట్లో ఉన్నా పన్నెండు తీసేసి ఉద్యోగం చేయించలేరు. ఇద్దరిని ఒకరిని చేయడానికి చేస్తారు. ఇప్పుడు ఏదో గోల్డెన్ షేక్ హ్యాండ్ ఇస్తున్నట్టున్నారు చాలామంది. ఇదే ఈ దీంట్లోనే వీఆర్ఎస్ తొమ్మిది వేల మంది ఎంతమంది వెళ్ళిపోయారని చెప్పించాడు.
మొన్న పన్నెండు వందలు వెళ్ళారు, ఈరోజు ఇంకో రెండు వేల ఐదు లక్ష వంద.
పన్నెండు వందలు. అంతకుముందు కొన్ని వేల మీద ఒకటి ఉందండి. ఉద్యోగులకి సంబంధించింది కాదండి ఇది. పబ్లిక్ సెక్టర్లో ఉండాలా, ప్రైవేట్ సెక్టర్లో ఉండాలా? పబ్లిక్ సెక్టర్లో ఉండడం వల్ల ఉపయోగాలు నాకు తెలియంది, ఇవాళే తెలిసినటువంటి విషయం ఏంటంటే, మొన్న కరోనా వచ్చి అందరూ చస్తున్నప్పుడు మనకు ఆక్సిజన్ సిలిండర్ తెచ్చుకోవడానికి, ఒక చిన్న సిలిండర్ తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోవడానికి వేలలో ఖర్చు అయ్యేది. వీళ్ళు అమ్మిన rate steel plant by product నాకు తెలియదు, స్టీల్ ప్లాంట్కి ఆక్సిజన్ బై ప్రోడక్ట్. ఈ బై బై ప్రోడక్ట్ని కరోనా టైంలో ప్రైవేట్ సెక్టర్ వాళ్ళు ఇరవై మూడు వేల రూపాయలకు అమ్మింది, పదకొండు వందల పదకొండు వేలకు అమ్మారు, ఆల్మోస్ట్ హాఫ్ the ప్రైస్కి.
పదకొండు వేలు
ఎందుకు పబ్లిక్ సెక్టర్ కోరుకుంటామంటే అందుకనే పబ్లిక్ సెక్టర్ కోరుకుంటాం.
అన్ని రాష్ట్రాలు అన్ని రాష్ట్రాలకి ఇచ్చే, ఇంక్లూడింగ్ గుజరాత్.
జనరల్గా స్కేర్సిటీ వచ్చినప్పుడు రేటు పెంచేస్తారు. ఇలాంటి పదకొండు వేల వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇరవై మూడు దగ్గర ఆగింది. లేకపోతే ముప్పై మూడు లక్ష ముప్పై మూడుకి వెళ్ళిపోయి ఎఫర్ట్ చేయగల వాళ్ళే బతుకుతారు, మామూలు వాడు ఎవడో బతకడానికి లేదు. ఆ పరిస్థితి వచ్చేస్తుంది. అందుకే మిక్స్డ్ ఎకానమీలో కాంపిటీషన్, రెండింటికి కాంపిటీషన్ ఉండాలని జవహర్లాల్ నెహ్రూ చెప్పాడు. ప్రైవేట్ సెక్టర్కి పబ్లిక్ సెక్టర్కి కాంపిటీషన్ ఉండాలి. మొత్తం పబ్లిక్ చేయడం తప్పే, మొత్తం ప్రైవేట్ చేయడం తప్పని. ఈవేళ మొత్తం ప్రైవేట్ చేసేయాలి అన్నది బీజేపీ వాళ్ళు ఈవేళ కాదు, డైరెక్ట్గా గురూజీ గోల్వాల్కర్ గారు ఆయన రాసినటువంటి బంచ్ ఆఫ్ థాట్స్ అనే పుస్తకం భారతీయ జనతా పార్టీ వారికి మాతృ సంస్థ అయిన ఆర్ఎస్ఎస్కి అదే భగవద్గీత. అందులో ఏం అనుమానం లేదండి, అది దాన్ని బట్టి వాళ్ళు ఫాలో అవుతారు. అందులో ఆయన ఖచ్చితంగా క్లియర్గా చెప్పాడు, ఈ దేశంలో వీళ్ళ ముగ్గురిని ఎలిమినేట్ చేస్తే తప్ప ఈ దేశం బాగుపడదు అన్నాడు. ఎవరా ముగ్గురు? మొట్టమొదట ముస్లిమ్స్, తర్వాత క్రిస్టియన్స్, తర్వాత సోషలిస్టులు. సోషలిస్ట్ అంటే కమ్యూనిస్టులు, మనం కమ్యూనిస్టులు అంటాం కదండి, అది సోషలిస్టులు అంటే వీళ్ళు. వీళ్ళ ముగ్గురిని ఎలిమినేట్ చేయాలన్నాడు. మళ్ళా వీళ్ళని మార్చాలి, మనలో చేర్చుకోవాలి, ఇలాంటివి ఏం లేవు, ఎలిమినేట్ అయిపోవాలి వీళ్ళు అయితే తప్పని. అందుకని బీజేపీ వాళ్ళని నేను తప్పు పట్టను, అంటే వాళ్ళ సిద్ధాంతపరంగా వాళ్ళు anti socialistic pattern of society, capitalistic pattern of society correct అని వాళ్ళు నమ్ముతారు, తప్పులేదు. చాలా దేశాలు ఉన్నాయి, ఈ దేశానికి పనిచేయదు అని నేను నమ్ముతాను. ఈ దేశానికి మిక్స్డ్ ఎకానమీయే పనిచేస్తుంది, మొత్తం పబ్లిక్లో ఉన్న తప్పే, మొత్తం ప్రైవేట్లో ఉన్న తప్పే. లేదు దేశంలో అన్ని పబ్లిక్లో పెడితే ఇంకా బాగుంటుందని కమ్యూనిస్టులు నమ్ముతారు, తప్పేం లేదు. ఎవరి నమ్మకాలు వాళ్ళకుంటే దీని మీద ఆర్గ్యుమెంట్ ఇన్నేళ్ళుగా జరుగుతుంది, ముందు కూడా జరుగుతుంది. కానీ స్టీల్ ప్లాంట్ లాంటి ప్లాంట్ని ఇలా అమ్మేస్తే ప్రభుత్వానికి ఎంత నష్టం అన్నది విశాఖపట్నంలో ఉన్న మీ జర్నలిస్టులో ప్రతి ఒక్కరికి నిన్నే జర్నలిజంలో చేరిన అతనికి కూడా తెలుసు. దీనికి ఉన్న ఆస్తిపాస్తులు ఏంటి, దీని వ్యవహారం ఏంటి, దీన్ని ఎంత అమ్మబోతున్నారు. ఇంతకుముందు ఒక ప్రపోజల్ కూడా వచ్చింది, అవి కూడా మీరే ప్రింట్ చేశారు, నేను చదివాను. రూపాయి వస్తువు కానీ అమ్మేద్దాం, కానీ అంటే ఇప్పుడు అసలు చెల్లుబాట్లు లేవు, తెలియదు కూడా, కానీ వీళ్ళు కానీ అమ్ముతారు అంటే ఎంత కమ్మారో కూడా తెలియనివాడు, కానీ వాల్యూ ఏంటో కూడా తెలియనివాడు. అలా అమ్మేయడానికి ప్రయత్నం జరుగుతుంది. వా స్టీల్ ప్లాంట్కు ఉన్నటువంటి భూములు కానీ, వైజాగ్లో ఇరవై మూడు వేల ఎకరాలు అంటే ఏంటండి? సో ఈవేళ దాని మీద మాట్లాడడానికని కూర్చుని ఏం చేయాలి? ఎందుకంటే నరసింహరావు గారు నాకు చెప్పిన టైంకి ఇది మళ్ళీ పార్లమెంట్లో ఈ ఆన్సర్ రాలే. పార్లమెంట్లో మళ్ళీ ఆన్సర్ నిన్నే వచ్చింది. నిన్న మళ్ళీ ఏదో యాదృచ్ఛికంగా జరిగినా కరెక్ట్గా దానికోసమే పెట్టినట్టు ఈ మీటింగ్ జరిగింది. సో ఈవేళ మీటింగ్లో మాట్లాడుకోవడం, ఈవేళ నేను మరి ఎందుకు పెట్టారు, ముందే పెట్టేశారు, బహుశా మీకు టైం అయిపోతుంది అర్జెంట్గా పంపించేయాలని పెట్టుంటారు. ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ అన్న దాన్ని ఆపడానికి ఎవరు ప్రయత్నం చేసినా, ఇందులో నేను ఇప్పుడు ఏమీ ప్రామినెన్స్లో లేను, నెక్స్ట్ ముసలాన్ని అయిపోయాను, బాగా పెద్ద పని చేసే పరిస్థితిలో లేను. అందుకని మీరు ఏం చేసినా సరే దానికి వెనకాలండి ఎక్కడైనా నోరు పారేసుకోవాల్సి వస్తే నోరు పారేసుకుని మీకు అనుకూలంగా నిలబడటానికి సిద్ధంగా ఉన్నాను. Thank you.